నా పేరు చిట్టమ్మ, మాది వట్వర్లపల్లి చెంచు కాలనీ. మాకు నీళ్ళు లేవు సార్. నెల అవుతుంది, రెండు వారాలు అంటుంటారు కానీ నెల అవుతుంది. పండుగ పూట కూడా మాకు ఇన్ని నీళ్ళు లేవు. పొద్దుగుకులు పనికి పోయొచ్చి వాన వస్తే వాన నీళ్ళతోనే మేము తాగుతున్నాము. కోతులు ఎరిగిన నీళ్ళు, కోతులు ఉచ్చపోసిన నీళ్ళు తాగుతున్నాం సార్ మేము. మాకు నీళ్ళు అసలు మాతో ఓట్లు వేయించుకుంటారు చెంచలతోని. మా చెంచు కాలనీకి గిన్ని నీళ్ళు పండగలు పండగలకి ఏమో కరెంట్లకి బుగ్గలు వేస్తే మా చెంచు కాలనీకే బుగ్గలు వేయరు సార్. మేము అడిగితే కొట్లాటకు వస్తారు. ఎవరైనా మా దాంట్లో మగపిల్లలు అడిగితే వాళ్ళని తననీకి వస్తారు. మీ ఎందుకురా మీకు ఓటు గుడ్డ అది కరెంట్ గుడ్లు పెట్టేది అని అట్లా అని మాట్లాడుతుండ్రు సార్.
నిన్న నీళ్ళు అడిగితే మీ.
మాకు అసలు నీళ్ళు లేవు, అసలు పట్టించుకుంటలేరు. మేము పొద్దుగూకులు పనికి పోవాలా, మా వచ్చి ఉపాసం పిల్లల్ని పండ పెట్టుకోవాలన్నా సార్ నీళ్ళు లేక. రెండు బోర్లు ఉంటే రెండు బోర్లు కూడా నాశనం చేసి ఎవరు పట్టించుకుంటలేరు ఆ బోర్లను. చెంచుకాలనే రెండు బోర్లు ఉన్నాయి, అందులో మోటార్లు పడ్డవని అవి తీస్తలేరు, వాళ్ళు పట్టించుకుంటలే లేరు. ఓట్లకైతే ఉరుకొస్తారు, కాళ్ళు మొక్కుట.
వేరే ఊర్లో అయితే బోర్లోని ఇట్లా తీస్తురు.
మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు సార్. నీళ్ళు లేక భలే ఇబ్బంది అయింది మాకు.
వేరే ఊర్లో అయితే ఇంత రాయి పడ్డా కూడా తీస్తురు.
అయిపోయింది, కార్పొరేటర్ లేదు, ఎలక్షన్ లేవు, సర్పంచ్ ఎలక్షన్ లేవుగా.
ఓట్ల కోసం మాత్రం ముందర.
జై చెంచు, జై చెంచు, జై చెంచు, జై చెంచు.
కానీ మేము కడుతూనే ఉన్నాం, మరి అన్నిటికని చేస్తూనే ఉన్నాము. మాకెందుకు చేస్తలేరు మరి ఇవన్నీ? మాకేమైంది? కావాలి మాకేరుకు నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు.
కాదా ఓటు కోసం మనం ఏడ ఉన్నా మనం.